భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జడ్జే బోర్డు సభ్యులు మరియు సహకార సంఘాల ఆఫీస్ బేరర్ల కూర్పు మరియు పదవీకాలానికి సంబంధించినది. ఈ వ్యాసం సహకార సంఘం బోర్డుల నిర్మాణం మరియు పనితీరుకు సంబంధించిన అనేక ముఖ్యమైన నిబంధనలను వివరిస్తుంది. ఒకటి. బోర్డులోని డైరెక్టర్ల సంఖ్య. సహకార సంఘం యొక్క బోర్డులో డైరెక్టర్ల సంఖ్య చట్టాల ద్వారా రాష్ట్ర శాసనసభచే నిర్ణయించబడుతుంది. గరిష్ట పరిమితి మొత్తం డైరెక్టర్ల సంఖ్య ఇరవై ఒకటికి మించకూడదు. రిజర్వేషన్ తప్పనిసరి రిజర్వేషన్ ఉంది. షెడ్యూల్డ్ కులాలు ఎస్సీ లేదా షెడ్యూల్డ్ తెగలు ఎస్టీ కోసం ఒక సీటు, మహిళలకు రెండు సీట్లు వ్యక్తిగత సభ్యులు మరియు ఈ వర్గాల సభ్యులను కలిగి ఉన్న సొసైటీలకు వర్తిస్తాయి. రెండు. ఎన్నికైన సభ్యులు మరియు ఆఫీస్ బేరర్ల పదవీకాలం. ఎన్నికైన సభ్యులు మరియు ఆఫీస్ బేరర్ల పదవీకాలం ఎన్నికల తేదీ నుండి ఐదు సంవత్సరాలు. ఆఫీస్ బేరర్ల పదవీకాలం ఉదాహరణకు ప్రెసిడెంట్, సెక్రటరీ బోర్డు పదవీకాలానికి అనుగుణంగా ఉంటుంది. అంటే బోర్డు పదవీకాలం ముగిసినప్పుడు వారి పదవీకాలం ముగుస్తుంది. క్యాజువల్ ఖాళీలను భర్తీ చేయడం. బోర్డులో దాని అసలు పదవీకాలం సగం కంటే ముందు ఖాళీ ఏర్పడితే అది ఖాళీగా ఉన్న అదే వర్గం లేదా సభ్యుల తరగతి నుండి నామినేషన్ ద్వారా భర్తీ చేయబడుతుంది. మూడు. నైపుణ్యం కలిగిన సభ్యుల కోఆప్షన్. బ్యాంకింగ్, మేనేజ్మెంట్, ఫైనాన్స్ లేదా కోఆపరేటివ్ సొసైటీ కార్యకలాపాలకు సంబంధించిన ఏదైనా ఇతర స్పెషలైజేషన్ వంటి రంగాలలో నైపుణ్యం కలిగిన సభ్యుల సహకారాన్ని రాష్ట్ర శాసనసభ చట్ట ప్రకారం అనుమతించవచ్చు. కోఆప్టెడ్ సభ్యులపై పరిమితి. కోఆప్టెడ్ సభ్యుల సంఖ్య ఇద్దరిని మించకూడదు మరియు వారు ముందుగా పేర్కొన్న ఇరవై ఒక్క మంది డైరెక్టర్లకు అదనంగా ఉంటారు. ఈ కోఆప్టెడ్ సభ్యులకు ఏ ఎన్నికల్లోనూ ఓటు వేసే హక్కు లేదు లేదా వారు బోర్డు ఆఫీస్ బేరర్లుగా ఎన్నుకోబడరు. ఫంక్షనల్ డైరెక్టర్లు. సహకార సంఘం యొక్క ఫంక్షనల్ డైరెక్టర్లు అంటే కీలక కార్యనిర్వాహక పాత్రలను కలిగి ఉన్నవారు కూడా బోర్డులో సభ్యులుగా ఉంటారు. అయినప్పటికీ మొత్తం డైరెక్టర్ల సంఖ్యను లెక్కించేటప్పుడు వారు మినహాయించబడతారు, అనగా వారు ఇరవై ఒక్క సభ్యుల పరిమితిలో చేర్చబడరు. కీలక అంశాలు. డైరెక్టర్ల సంఖ్యను నియంత్రించే అధికారం రాష్ట్ర శాసనసభకు ఉంది మరియు ఇరవై ఒక్క మంది డైరెక్టర్ల పరిమితి ఉంది. సమ్మిళిత ప్రాతినిధ్యం ఉండేలా ఎస్సీ, ఎస్టీ మరియు మహిళలకు రిజర్వేషన్ కల్పించబడింది. నిపుణుల కోఆప్షన్ అనుమతించబడుతుంది, కానీ వారి హక్కులు మరియు అధికారాలపై కొన్ని పరిమితులు ఉన్నాయి. ఎన్నికైన బోర్డు సభ్యులు మరియు ఆఫీస్ బేరర్ల పదవీకాలం ఐదు సంవత్సరాలు. ఖాళీలను భర్తీ చేయడానికి నిర్దిష్ట నియమాలు ఉన్నాయి.
భారత సంవిధానము భాగము తొమ్మిది బి సహకార సంఘములు ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జడ్జే బోర్డు యొక్క సభ్యుల మరియు దాని కార్యనిర్వాహకుల సంఖ్య మరియు పదవీ కాలావధి. ఒకటి రాజ్య శాసనమండలిచే శాసనము ద్వారా నియమించబడునట్టి సంఖ్యలో డైరెక్టర్లను బోర్డు కూడియుండవలెను. అయితే ఒక సహకార సంఘము యొక్క డైరెక్టరుల గరిష్ట సంఖ్య ఇరువది ఒకటికి మించరాదు. అయితే ఇంకనూ రాజ్య శాసనమండలి శాసనము ద్వారా వైయుక్తికులు సభ్యులుగా కూడియున్న ప్రతి సహకార సంఘములో మరియు అట్టి తరగతి లేక వర్గము యొక్క వ్యక్తుల నుండి అనుసూచిత కులములు లేక అనుసూచిత జనజాతులకు ఒక సీటును మరియు మహిళలకు రెండు సీట్లను బోర్డులో ప్రత్యేకించవలెను. రెండు బోర్డుకి ఎన్నికైన సభ్యుల మరియు దాని కార్యనిర్వాహకుల పదవీ కాలావధి ఎన్నిక కాబడిన తేదీ నుండి ఐదు సంవత్సరముల వరకు ఉండవలెను మరియు కార్యనిర్వాహకుల పదవీ కాలావధి బోర్డు కాలావధి వరకు సమానముగా ఉండవలెను. అయితే బోర్డు యొక్క కాలావధి అసలు కాలావధిలో సగము కంటే తక్కువగా ఉన్నచో ఏర్పడిన ఆకస్మిక ఖాళీకి సంబంధించి అదే తరగతికి చెందిన సభ్యుల నుండి నామనిర్దేశము చేయుట ద్వారా బోర్డులోని ఆకస్మిక ఖాళీని బోర్డు భర్తీ చేయవచ్చును. మూడు రాజ్య శాసనమండలి శాసనము ద్వారా బ్యాంకింగు నిర్వహణ, విత్తీయ క్షేత్రాలలో లేక సహకార సంఘ లక్ష్యములు మరియు దానిచే చేపట్టబడిన కార్యకలాపము క్షేత్రాలలో లేక సహకార సంఘ లక్ష్యములు మరియు దానిచే చేపట్టబడిన కార్యకలాపములకు సంబంధించి ప్రత్యేక నైపుణ్యము కలిగిన ఏదేని ఇతర రంగములో అనుభవము కలిగిన వ్యక్తులను అట్టి సంఘము యొక్క బోర్డు సభ్యులుగా చేసుకొనుటకే బోర్డు సభ్యులను కో ఆప్ చేసుకొనుటకు నిబంధనలు చేయవలెను. అయితే అట్లు కోఆప్ చేసుకోబడిన సభ్యుల సంఖ్య ఖండము ఒకటి లోని మొదటి మినహాయింపులో నిర్దిష్టపరచబడిన ఇరువది ఒక్క డైరెక్టర్లకు అదనముగా ఇద్దరు సభ్యుల కంటే మించరాదు. అయితే ఇంకనూ అట్లు కోఆప్ చేసుకొనబడిన సభ్యులు అట్టి సహకార సంఘ సభ్యుని హోదాలో ఏదేని ఎన్నికలో వారు ఓటు చేయు హక్కు కలిగియుండరు లేక బోర్డు కార్యనిర్వాహకులుగా ఎన్నుకొనబడుటకు అర్హుడై ఉండరు. అంతేగాక ఒక సహకార సంఘము యొక్క కార్యనిర్వర్తన డైరెక్టర్లు బోర్డు యొక్క సభ్యులుగా కూడా ఉందురు మరియు అట్టి సభ్యులు ఖండము ఒకటి లోని మొదటి మినహాయింపులో నిర్దిష్టపరచబడిన మొత్తము డైరెక్టర్ల సంఖ్యను లెక్కించు నిమిత్తం మినహాయించబడవలెను. The Constitution of India. Part nine B. The Cooperative Societies. Article two forty-three Z J. Number and term of members of board and its office bearers. one. The board shall consist of such number of directors as may be provided by the legislature of a state, by law. Provided that the maximum number of directors of a cooperative society shall not exceed twenty-one.
Provided further that the legislature of a state shall, by law, provide for the reservation of one seat for the scheduled castes or the scheduled tribes and two seats for women on board of every cooperative society consisting of individuals as members and having members from such class of category of persons. two. The term of office of elected members of the board and its office bearers shall be five years from the date of election, and the term of office bearers shall be conterminous with the term of the board. Provided that the board may fill a casual vacancy on the board by nomination out of the same class of members in respect of which the casual vacancy has arisen, if the term of office of the board is less than half of its original term. three. The legislature of a state shall, by law, make provisions for co-option of persons to be members of the board having experience in the field of banking, management, finance or specialization in any other field relating to the objects and activities undertaken by the cooperative society, as members of the board of such society. Provided that the number of such co-opted members shall not exceed two in addition to twenty-one directors specified in the first proviso to Clause one. Provided further that such co-opted members shall not have the right to vote in any election of the cooperative society in their capacity as such member or to be eligible to be elected as office bearers of the board. Provided also that the functional directors of a cooperative society shall also be the members of the board, and such members shall be excluded for the purpose of counting the total number of directors specified in the first proviso to Clause one.